నిన్న గుడివాడలో పేర్ని నాని వస్తున్నాడన్న సంగతి తెలిసి గాజులు చీర టీడీపీ కార్యకర్తలు అయితే చూపించడం జరిగింది. దానికి రియాక్ట్ అవుతూ పేర్ని నాని ఏమన్నారంటే, ఆ గాజులు చీర నారా లోకేష్కిను నారా చంద్రబాబు గారికి కట్టాలి, మంత్రి కొల్లు రవీంద్ర గారికి కట్టాలి అన్నారు. దీన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
చేతగా నాడు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు ఆయన. ఆయన గాజులు చీరలు ఏలక కాదు, ముందు వీళ్ళు కట్టుకోమన్నాను. ముందు ఎవరో మన పేరు నానిని కట్టుకోవాలి. కట్టుకోవడం అంటే అంతేకాదు, తన పెళ్ళాం పేరు పెట్టి బియ్యం విపరీతంగా మొక్కి తినేశాడు. పేద ప్రజలకు ఇవ్వాల్సిన బియ్యం అంతా తనే తినేశాడు. పెళ్ళాం బదులు తనే చీర కట్టుకుని తననే తిరగమనండి అక్కడ. చీర పెట్టి చీర కట్టుకుని గాజులు తీసుకుని పెళ్ళాం పేరు పెట్టేసి ఆవిడ ఆవిడ పేరు పెట్టి ఆ బియ్యం అంతా తినేశాడు మొత్తం. నోరు తెరిస్తే అబద్ధాలు, ఎక్కడ చేసినా అబ అబద్ధాలు చెప్తా ఉంటాడు. ఇలాంటి వ్యక్తులు నారా లోకేష్ గారి గురించి, చంద్రబాబు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హతే లేదు. వీళ్ళకి అర్హతే లేదు. ఇక ఏమి ఏం లేదు. ఏడ ఆడలేనమ్మా మధ్యలో కూడా అంటారు చూసారా, అదే సామెత వీళ్ళది. వీళ్ళకి ఏం చేయలేక చివరికి ఆ గాజులు ఆళ్ళని వేసుకోమని ఏళ్ళని వేసుకోమని, అంతెందుకు మీరు మీ పెళ్ళాం పేరు పెట్టి తినేస్తున్నారు కదా, ఆ బదులు పెళ్ళాం తరపున మీరు కట్టుకుని చీర, మీరే చీర కట్టుకుని గాజులు వేసుకుని తిరగండి.
ఒక మూడు నెలల్లో కొడాలి నాని మళ్ళీ గుడివాడ వస్తాడు, ఆరోగ్యరీత్యా హైదరాబాద్ వెళ్ళాడు, మళ్ళీ రాగానే అసలైన రాజకీయం అంటే ఏంటో చూపిస్తాం, జగన్ టూ పాయింట్ ఓ అంటే ఎలా ఉంటుందో చూపిస్తామని చెప్పి ఆయన పేర్ని నాని మాట్లాడుతున్నారు. కొడాలి నాని మళ్ళీ వచ్చి రాజకీయం, అసలైన రాజకీయం అంటే ఏంటో చూపిస్తాను అంటున్నారు. అసలు ఇది దేనికి సంకేతంగా ఉంది, మనం ఎలా చూడొచ్చు అంటారు?
ఇలా మళ్ళా ఏదో కొడాలి నాని వచ్చేసేసి ఏదో ఆయన ఆరోగ్యం చెడిపోయింది, ఆ మధ్య ఏదో చచ్చిపోతాడు అది ఇది అని చెప్పేశారు. అంటే సింపతి కోసం అనమాట. పోలీసు నుంచి తప్పించుకోవడం కోసం కూడా కొంత అయ్యి ఉండొచ్చు. నేను కూడా ఏంటంటే ఆయన పోలీసులు ఏదన్నా వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేసేసి వంశీని అరెస్ట్ చేసేసరికి వీళ్ళందరూ అడిగిపోయారు. ఒక ఆయన బాత్రూంలో జారి పడ్డాడు. ఈయనే పేర్ని నాని బాత్రూంలో జారిపడి చెయ్యి ఎరగొట్టుకున్నాడు. రెడ్ బుక్ ఓపెన్ అయిపోతున్నాడు. ఈయన కూడా దరిచిపోయి ఇంకేముందని హైదరాబాద్లో ఉండి తర్వాత బొంబాయి వెళ్ళి, ఆ బొంబాయిలో రెండు నెలలు, హైదరాబాద్లో ఒక ఐదారు నెలలు ఉండి సంవత్సరంన్నరకి ఇప్పుడు వస్తున్నాడు గుడివాడ. వచ్చాక ఏం చేస్తాడంటే ఈయన ఈయన అంత పెద్ద వచ్చేసేస్తే అక్కడ వాళ్ళందరూ అమ్మో అమ్మో కొడాలి నాని వచ్చేసాడు, కొడాలి నాని వచ్చాడు హడిలిపోతారు అనుకుంటున్నారా? ఏం జరగదు అక్కడ. కొడాలి నాని పని అవుట్, ఎప్పుడో అయిపోయింది, బుల్లెట్ ఎప్పుడో దిగిపోయింది, ఇక అవుట్ అయినా. కొడాలి నాని వచ్చినాక ఏమీ పీకలేడు, ఏమీ చేయలేడు. నేను చెబుతున్నాను కానీ ఎవరన్నా వచ్చి అరాచకం సృష్టిద్దాం అనుకున్నా కూడా వాళ్ళ వల్ల కాదు. వాళ్ళకి యాభై మంది కార్యకర్తలను వేసుకొచ్చి మేమేదో చేసేస్తాం పొడి చేస్తాం అన్నా అవ్వదు. ప్రజలే ఈరోజు బాగా కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ ఉన్నారు. అది గమనించుకోకుండా ఏదో మేమేదో వచ్చేస్తాం, రేపేదో అరాచకాలు చేసేస్తాం, మేమేదో వచ్చాక రాజకీయాలు చేసేస్తాం అంటే ప్రజలేమి హర్షించడానికి రెడీగా ఉన్నారు. రేపు చెప్పాగా, రేపు ఇరవై తొమ్మిది అసలు కంప్లీట్ జీరో.
ఇప్పటికే అంత జీరో, ఇంకా జీరో అయిపోయి ఆఖరికి జగన్మోహన్ రెడ్డి కూడా గెలవడం.
లోకేష్ కనుసనల్లోనే ఈ దాడులు అనేవి జరుగుతున్నాయి, ఒక గుడివాడ ఎమ్మెల్యేకి కూడా తెలుసు ఇదంతా అని చెప్పి ఆ అభియోగాన్ని రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేపట్టాలి, ఒక బీసీ మహిళగా చూడాలి అని చెప్పి పేర్ని నాని ఆడియో కాల్ ఒకటైతే లీక్ అయ్యింది. ఇది ఎలా చూడొచ్చు అంటారు? అంటే శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా ఉందంటారు?
అంటే వీళ్ళు ఎలా ఉద్దేశమే అది, శాంతి భద్రతలకు ఏ రకంగా విఘాతం కల్పించాలా అని. పాపం ఏ ఏ మాట కమాటేనండి, ఈ వైకాపా వాళ్ళని చూస్తే జాలేస్తుంది. వీళ్ళు ఎన్నో స్కెచ్లు వేస్తున్నారు, కానీ ఆ స్కెచ్లు వాళ్ళే పడిపోతున్నారు, ప్రజలకి దొరికిపోతున్నారు. వీళ్ళకి వీళ్ళకి పెద్ద ప్రాబ్లమ్, వీళ్ళు వేసే స్కెచ్లు వీళ్ళే తెలియకుండా పడిపోతున్నారు, ఆ ట్రాపుల్లో వీళ్ళే దొరికిపోతున్నారు. నిన్న చూసారుగా టీవీలలో క్లియర్గా వచ్చేసింది ఫోన్ మాట్లాడ అంటే ఇదే ఇదే అనమాట. వీళ్ళు చేసేదంతా ఇదే అరాచకం. వీళ్ళు చేసేసి ఫోన్ చేసి లోకేష్ బాబు చేశాడని చెబుదాము, వాళ్ళు చేయించి వాళ్ళు చెప్పారని చెబుదామని చెప్పేసి వీళ్ళు చెబుతా ఉంటే ఇదంతా పబ్లిక్గా దొరికిపోతున్నారు, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతున్నారు. ప్రజలకి వీళ్ళ మీద ఇంకా ఇంకా ఏహ్య భావం భావం పెరిగిపోతుంది వీళ్ళ మీద ఇంకా. దీనివల్ల పాపం వాళ్ళు వాళ్ళు వేసే ట్రాప్లో వాళ్ళే పడిపోయి ఎందుకు పనికి రాకుండా చివరికి వాళ్ళ ఉచ్చులు వాళ్ళే బీసిపోతున్నారు.
ఒక విపక్షాల గొంతు నొక్కే విధంగానే కూటమి ప్రభుత్వ పాలన ఉంది, కానీ అభివృద్ధి సంక్షేమం అనేది లేదు. ఒక ఎమర్జెన్సీ ఒక ఎమర్జెన్సీ అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుంది, రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తుంది అని చెప్పి అంటున్నారు.
ఏం కళ్ళు కనిపించట్లేదా పేర్నానికి? కళ్ళు కనిపించట్లేదా? అక్కడ పోర్ట్ ఎంత బాగా రెడీ అవుతోంది, అభివృద్ధి కనిపించట్లేదా? పోర్ట్ ఎంత బాగా రెడీ అవుతుంది, ప్రతి చోట ప్రతి కాన్స్టిట్యున్సీలో చూడండి రోడ్లు ఎలా వేస్తున్నారు. అప్పుడే మీరు ఏం ఏం చేసి తెచ్చారు? ఒక్క రోడ్లు వేసారా? రోడ్లు ఎంత, ఎన్ని రోడ్లు, ఎన్ని కాన్స్టిట్యున్సీలో రోడ్లు గుంటలు గుంటల్లో పడిపోయి ఎంతమంది చచ్చిపోయారు. రోడ్లు ఎంత బాగా చేస్తున్నారు. ప్రతి వాళ్ళకి ఆడవాళ్ళందరికీ మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారా? ఒక పక్కన ఎన్ని కంపెనీలు వస్తున్నాయండి, ఎన్ని కంపెనీలు వచ్చి కంపెనీలు పెడుతున్నారు, అన్నీ స్టార్ట్ చేస్తున్నారు వాళ్ళందరూ కూడాను. ఈ అభివృద్ధి కనిపించట్లేదా? ఒక పక్కన అమరావతి ఎంత బాగా కడుతున్నారు, అప్పుడే స్టార్ట్ చేశారు కదా, పోలవరం స్టార్ట్ చేశారు కదా, ఇక్కడ బందర్ పోర్ట్ స్టార్ట్ చేశారుగా, వర్క్ జరుగుతూ ఉందిగా. మొన్నేగా బందర్లో బీచ్ ఫెస్టివల్ బ్రహ్మాండంగా చేశారు, ఎంత బాగా చేశారు బీచ్ ఫెస్టివల్. ఏ అభివృద్ధి అంటే మొత్తం అంత రాష్ట్రం అంతా ఎంత అభివృద్ధి చెందుతుందో తెలియట్లేదా? అంటే కళ్ళకి వీళ్ళు ఏం లేదు, కళ్ళకి వీళ్ళు ఒక రకమైన నీలం అద్దాలు పెట్టుకుంటారు, ఆ నీలం దాంట్లోంచే చూస్తారు, వాళ్ళకి ఇంకేం కనపడదు, అభివృద్ధి కనపడదు, వాళ్ళ పక్కనే జరుగుతున్న కనపడదు. అంటే వాళ్ళు కావాలని చూడరు అట, ఇంకా డెవలప్మెంట్ ఇంకా చూడరు వాళ్ళు. చూడకుండా ఎంతసేపు ఎలా తిట్టాలా, కూటమి ప్రభుత్వాన్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలా, వీళ్ళని ఏ రకంగా ఇరుకును పెట్టాలా అని చూడటమే. ఎందుకంటే వీళ్ళకి డెవలప్మెంట్ అంటే ఏంటో తెలియదు వాళ్ళకి, అసలు డెవలప్మెంట్ అంటే ఏంటన్నది వీళ్ళకి తెలియదు. తెలియకుండానే ఇప్పుడు డెవలప్మెంట్ జరిగిపోతూ ఉండేసరికి తట్టుకోలేకపోతున్నారు. ఓహో, డెవలప్మెంట్ అంటే ఎలా ఉంటుందా, చంద్రబాబు నాయుడు గారు ఈ రకంగా <clears throat> చేస్తున్నారు, మనకి చేత కాలేదే, అది తట్టుకోలేక జీర్ణం చేసుకోలేక ఈ రకంగా మీద పడుతున్నారు. వీళ్ళ గురించి ఓ అస్తమానం డెవలప్మెంట్ లేదు, అది లేదు, ఇది లేదు అన్నది <clears throat> వాళ్ళు ఏమన్నా చెప్పినా కూడా అసలు లెక్క చేసే పరిస్థితిలో లేరు జనం. మీరే చూస్తున్నారు కదా రోడ్లు ఎలా ఉన్నాయి, డ్రైనేజీలు కడుతున్నారు, రోడ్లు వేస్తున్నారు ఎక్కడికక్కడ.
ఎంత బాగా ఇదవుతున్నాయో మీరు అన్నీ చూస్తున్నారుగా. మీకు ఆ బందర్లో పూర్ణ పోర్టే కనిపిస్తుందిగా.
అసలు అమరావతి అనేది రాజధాని నగరానికే సరైంది కాదు. అక్కడ భూములు లాక్కోవడానికి ఒక చంద్రబాబు యొక్క స్వలాభం కోసమే అక్కడ భూములు అనేది పులింగ్ చేస్తున్నారు అని చెప్పి ఒక విమర్శలు అయితే వినపడుతూ ఉన్నాయి.
ఏ ఎంతకాలం చేస్తారండి విమర్శలు? అమరావతి రాజధాని ఆ రోజు వాళ్ళ ముఖ్య వాళ్ళ జగన్మోహన్ రెడ్డి చెప్పాడుగా, అమరావతి రాజధాని కట్టండి, ముప్పై ఐదు వేల ఎకరాలు కావాలి, మరి పెద్ద కావాలి, మేమందరం కూడా ఓకే అంటున్నామని రెండు వేల పద్నాలుగులో చెప్పాడుగా. వీళ్ళందరూ ఉన్నారుగా, విన్నారుగా. ఇంకా అమరావతి అసలు కాదు గేదు ఏంటది ఆ మాటలు? ఏళ్ళలాగా మూడు ముక్కలాట ఆడాలా మళ్ళా? ఏం లేదండి, అమరావతి క్యాపిటల్ సూపర్ అందరు అంటున్నారు. అటు వైజాగ్ వాళ్ళు అంటున్నారు, విజయనగరం శ్రీకాకుళం వాళ్ళు అంటున్నారు, ఇటు అనంతపురం వాళ్ళు కూడా అంటున్నారు. ఎందుకంటే <clears throat> అనంతపురం వాళ్ళు కూడా అమరావతి రావాలంటే ఆరు గంటల్లో వచ్చేస్తారు, విశాఖపట్నం వాళ్ళు అమరావతి రావాలంటే ఆరు గంటల్లో వచ్చేస్తారు. ఒక్కొక్కళ్ళు పొద్దున్నే బయలుదేరి తెల్లవారుజామున బయలుదేరి వచ్చేటి పని చేసేసుకుని మళ్ళీ నైట్ బయలుదేరి వెళ్ళిపోతున్నారు. సెంటర్లో ఉంది, ఎయిర్పోర్ట్ ఉంది, పెద్ద రైల్వే స్టేషన్ ఉంది, అన్ని రకాల రవాణా సౌకర్యాలు ఉన్నాయి. ఎంతకన్నా మంచి వాటర్ ఉంది, ఫుల్ వాటర్ ఉంది. ఇంకెంతకన్నా ఏంటి, ఇలా సొంత ఎజెండాతో వెళ్ళొద్దనండి. ఇట్లా ఇంకా ఇంకా పిచ్చ పిచ్చ మాటలు ఇట్టాటి మాట్లాడితే చెప్తూ కొడతారు వాళ్ళని, ఆ ఎమ్మెల్యేలనే కూడా పడేసి కొడతారు, అంతేగా.
ఇటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నప్పటికీ ఒక హై హైకమాండ్ కానీ ఒక వైసీపీ అధినేత కానీ ఎవరు వీళ్ళపైన ఎటువంటి చర్యలు అనేవి కూడా తీసుకోవట్లేదు. అంటే అసలు ఆ పార్టీకే క్రమశిక్షణ అనేది ఉందంటారా లేదంటారా?
అసలు క్రమశిక్షణ లేని పార్టీయే వైకాపా. అక్కడ నాయకులు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కింద ఉన్న కార్యకర్త వరకు వాళ్ళకి క్రమశిక్షణ ఉండదు. అసలు క్రమశిక్షణే లేని పార్టీ ఏదంటే ఉంటే అసలు నా అనుమానం భారతదేశంలోనే క్రమశిక్షణ అన్నది లేని పార్టీ అని ఉందంటే వైకాపా. వైకాపాలో కార్యకర్తకి క్రమశిక్షణ అంటే ఏంటో తెలియదు, నాయకునికే లేదు. యథారాజా తథా ప్రజ. పైన నాయకుడికి క్రమశిక్షణ ఉంటే కింద కార్యకర్తకు ఉంటుంది, కింద కార్యకర్తకు ఉంటుంది క్రమశిక్షణ. పైన నాయకులకే క్రమశిక్షణ లేదు. మొత్తం అందరూ ఏదైనా అయితే పెద్ద నక్కలు నక్కలు అది గుంట నక్కలు వచ్చేట్టు వచ్చేస్తారు అందరూ. ఆ గుంట నక్కలు నీతులు చెప్పినట్టు చెప్తారు అందరూ. కానీ వీళ్ళ దాంట్లో ఇంత క్రమశిక్షణ ఉండదు, వీళ్ళని కంట్రోల్ చేసేవాళ్ళు లేరు. పార్టీ హైకమాండ్లో ఒక కార్యకర్త ఏమైనా చేస్తే ఏ ఎందుకు చేశావు నువ్వు అలా చేయటం తప్పు అని చెప్పేసి అనే అదిరించే నాయకులు లేరు. ఈరోజు అప్పుడు వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎంతోమంది ఆడవాళ్ళ మీద నీచమైన రాతలు రాయించారు వాళ్ళు. వాళ్ళు ఉండి వాళ్ళ సెంట్రల్ ఆఫీస్, వైకాపా వాళ్ళ సెంట్రల్ ఆఫీస్ ఒక వర్క్షాప్ మెయింటైన్ చేసి ప్రతి వాళ్ళ మీద, ఒక అనిత గారి మీద కానివ్వండి, భువనేశ్వరమ్మ గారి మీద కానివ్వండి, బ్రహ్మణి గారి మీద కానివ్వండి, అందరి మీద నీచపు రాతలు రాయించుతా, నీచపు ఫోటోలు మార్ఫింగ్ చేయించుతా, వాళ్ళే నాయకులు అక్కడ దగ్గరుండి చేయించి పెట్టించారంటే వాళ్ళల్లో ఎంత క్రమశిక్షణ, అసలు ఎంత చెత్త, వాళ్ళకి అసలు క్రమశిక్షణ లేదు, వాళ్ళకి అసలు సరైన నాయకులు లేరు, వాళ్ళలో సరైన లీడర్ లేరు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉంది, మొన్న ఒక అమ్మ ఒక అబ్బాయి కిరణ్ అన్న అబ్బాయి భారతీరెడ్డి మీద ఏదో పెట్టాను, వెంటనే ఇమీడియట్గా అరెస్ట్ చేయించారు ఆయన.
ఇమీడియట్గా అరెస్ట్ చేయించి, ఎవరైనా సరే ఆడవాళ్ళని అలా మాట్లాడటం తప్పు. ఏ ఆడదైనా సరే మనం గౌరవించదగ్గ వ్యక్తులే ఆడవాళ్ళందరూ, మీరు అలా మాట్లాడటం తప్పని పెట్టారు. అంత క్రమశిక్షణ గల పార్టీ తెలుగుదేశం. తెలుగుదేశమే కాదండి, ఇప్పుడు జనసేన కూడా అంతే క్రమశిక్షణతో ఉంటున్నారు వాళ్ళు. వాళ్ళు చాలా క్రమశిక్షణ మెయింటైన్ చేస్తున్నారు. బీజేపీ వాళ్ళు అంతే. ఒక్క కాంగ్రెస్ కూడా ఉండేది అది. ఒక్క వైకాపా వాళ్ళకి మాత్రం క్రమశిక్షణ అంటే ఏంటో తెలియదు, డిసిప్లిన్ అంటే ఏంటో తెలియదు. వాళ్ళ నాయకుడి దగ్గర నుంచి కింద ఉన్న కార్యకర్త వరకు వాళ్ళకి క్రమశిక్షణకి అర్థమే తెలియదు, క్రమశిక్షణే లేదు.